కొంత సొమ్ముని అప్పుగా తీసుకొని 10% చక్రవడ్డీతో 2 సంవత్సరాల తర్వాత మొత్తం 6,050 రూపాయలు చెల్లించెను. అయినా తీసుకున్న అప్పు ఎంత? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చక్రవడ్డీ ఫార్ములా ఏంటి friends? A is equal to amount is equal to principal into 1 plus R by 100 whole power of N, అంతేగా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఎలా రాసుకోవచ్చు friend? A by P is equal to 1 plus R by 100 whole power of N. ఇప్పుడు అమౌంట్ ఎంత ఫ్రెండ్స్? అమౌంట్ 6050 అనమాట. సో 6050 పి కనుక్కోవాలిగా friends. P 1 plus 2 R ఎంత ఫ్రెండ్స్? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? 10. సో 10 కాబట్టి 10 by 100 whole power of 2. So ఈ 1 0కి ఈ 1 0 క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు ఎంత ఫ్రెండ్స్? 10 plus 1 11. So 11 by 10 into మళ్ళీ స్క్వేర్ కాబట్టి ఫ్రెండ్స్ 11 బై 10. ఓకేనా ఫ్రెండ్స్? 6050 by P. ఇప్పుడు 11 1 జర్ 11 5 జర్ 11 5 జర్ 0 11 1 జర్ 11 5 జర్. So P is equal to principal is equal to 5000.